కరీంనగర్లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో టూ బీహెచ్కే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
నగర్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరి దోవ వాళ్ళదే, ఏ నాయకుల వాళ్ళదే అన్నట్టుగా ఉంది. సో వాళ్ళందరినీ కలుపుకొని ఒక నాయకత్వంగా మంచిగా మీరు ముందుకు తీసుకెళ్తారంటారా? ఆల్రెడీ మీరు ఒక పిసిసి సెక్రటరీగా ఉన్నారు ధర్మపురికి. అలాంటి మిమ్మల్ని ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిని కార్పొరేషన్ స్థాయి అధ్యక్షుడిగా నియమించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కరీంనగర్ బల్దియాపై ఇప్పటి వరకు బీఆర్ఎస్ జెండానే ఎగురుతూ వచ్చింది. ఫస్ట్ టైం మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఈసారి బల్దియాపై కాంగ్రెస్ జెండా ఎగురుతుందంటారా? ఇప్పుడు మీరు విన్ అయిన తర్వాత రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కానీ, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లబోతున్నారు సార్ కరీంనగర్లో? కరీంనగర్ అర్బన్ డీసీ అధ్యక్షుడిగా వైద్యుల అంజన్ కుమార్ గారు నియామకులయ్యారు. సో ప్రస్తుతం మనతో వైద్యుల అంజన్ కుమార్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. దగ్గర దగ్గర సిటీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ఇరవై నాలుగు దరఖాస్తుల దాకా రావడం జరిగింది సార్. మీరు మూడు దశాబ్దాల కాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో సేవలు అందిస్తున్నారు. పెద్ద పెద్ద నేతలందరూ ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న అందరూ చాలా మంది కాంగ్రెస్ పార్టీని వీడిపోయినా కూడా మీరు ఎక్కడా అధైర్యపడకుండా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడానికే మీరు పనిచేస్తూ వచ్చారు. అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ యొక్క ముఖ్య అనుచరుడిగా మీకు మంచి పేరుంది. సో తన పాత్ర ఎంతవరకు ఉందంటారు మీ విజయంలో?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఈ అభిప్రాయ సేకరణలో రాష్ట్ర స్థాయిలో కూడా జిల్లా మంత్రి గారిని అడగడం జరుగుతుంది. వారి అభిప్రాయం కూడా చెప్పిండ్రు. వారి నాయకత్వంలో నేను ఆనాడు ఎన్ఎస్ఏ నుంచి నేటు కాంగ్రెస్ పార్టీ వరకు కూడా వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. ఒక కార్యకర్తకు ఇవాళ నాకంటే ఎక్కువ సంతోషంగా ఉన్నారు మంత్రి గారు. నిన్న నిన్న మంత్రి గారిని కలవడం జరిగింది. వారు కూడా అన్నారు కార్యకర్తలకు న్యాయం జరిగింది, అది నాకు సంతోషం అన్నారు. అంటే కార్యకర్తల యొక్క మనోభావాలను ఒక ఫ్యాక్టరీని తయారు చేసిన కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ గారు. కార్యకర్తలు ఇవాళ మేము ఎన్ఎస్ఏ వారి నాయకత్వంలోనే ఇక్కడ పనిచేయడం జరిగింది. మమ్మల్ని అందరినీ రాజకీయంగా ఈ స్థాయికి తీసుకొచ్చింది కూడా పొన్నం ప్రభాకర్ గారు. వాస్తవంగా కూడా మేము ఎన్ఎస్ఏ విద్యార్థి సంఘం ఉద్యమంలో ఉన్నప్పుడు ఆనాడు కాలేజీలలో సీట్ల గారిని గురించి, స్కాలర్షిప్ల గురించి కానీ ధర్నాలు, రస్తారోకు వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. ఈ రోజు మేము ఈ స్థాయి వరకు వచ్చినామంటే పొన్నం ప్రభాకర్ గారి పాత్ర చాలా ఉంది. వారు మాకు అండదండగా ఉండి మేము ఎదగనీకి వారు తోడ్పడ్డారు అనేది మా భావనమ్మ.
ఇప్పుడు మీరు విన్ అయిన తర్వాత రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కానీ, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు సార్ కరీంనగర్లో?
తప్పకుండా అమ్మా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి ఫలాలను ప్రజలకు చేరవేసే దాంట్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందుంటాం. వాటి ద్వారా అభివృద్ధి ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి ఎజెండాగా ప్రజల వద్దకు పోతాం. మీ నగరపాలక సంస్థలో కూడా ఇవాళ నగరపాలక సంస్థ ఇంత అభివృద్ధి చెందిందంటే ఆనాటి కాంగ్రెస్ పార్టీ మూలాలు ఉన్నాయి. ఈడ కాంగ్రెస్ పార్టీ చేసిన ఆనాటి మూ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అందులో భాగంగానే అభివృద్ధి చెందుకుంటూ వస్తున్న సందర్భంలో రేపు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా నగరపాలక సంస్థపై ఎగరేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మేయర్ని మేము గెలిపించుకుంటామమ్మా.
ముఖ్యంగా కరీంనగర్ బల్దియాపై ఇప్పటి వరకు బీఆర్ఎస్ జెండానే ఎగురుతూ వచ్చింది. ఫస్ట్ టైం మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఈసారి బల్దియాపై కాంగ్రెస్ జెండా ఎగురుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ బల్దియాపై కాంగ్రెస్ జెండా వేస్తుందమ్మా. అసలు బల్దియా ఏర్పడ్డ అప్పటి నుంచి కూడా అనేక సంవత్సరాలు కాంగ్రెస్ జెండానే ఉండే. అప్పుడు కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్లు ఉండే. మొదటిసారి నగరపాలక సంస్థ అయిన తర్వాత కూడా కాంగ్రెస్ మేయర్గా ఆనాడు కాంగ్రెస్ డి శంకర్ ఉండే. ఆ రోజు కూడా కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఆ రోజుదే, ఆ మూలాలతోనే ఇవాళ స్మార్ట్ సిటీగా ఏర్పడి ఆ యొక్క కేటగిరీలోకి రావడానికి కారణం ఆనాడు చేసిన అభివృద్ధి కాబట్టి ఈరోజు స్మార్ట్ సిటీగా వర్ధిల్లుతుందమ్మా. హండ్రెడ్ పర్సెంట్ బల్దియా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.
ఇంకొకటి సార్, మన కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరి దోవ వాళ్ళదే, ఏ నాయకుల వాళ్ళదే అన్నట్టుగా ఉంది. సో వాళ్ళందరినీ కలుపుకొని ఒక నాయకత్వంగా మంచిగా మీరు ముందుకు తీసుకెళ్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ గతంలో పనిచేసినటువంటి ఇక్కడ నాయకులందరినీ కలిసి వారి సహాయ సహకారాలు తీసుకొని అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి నగరపాలక సంస్థపై కాంగ్రెస్ జెండా ఎగరేస్తామమ్మా.
Thank you thank you.